హాయ్ అండి. బ్రౌన్ రైస్ అండి, ఎర్రకందిపప్పు, పెసరపప్పు అన్నీ సమానంగా తీసుకుని ఒక గిన్నెలో వేసేసుకుని శుభ్రంగా కడిగేసి రెండు గంటలు నానబెట్టేసానండి. ఇది రెండు గంటల సేపు నానబెట్టేసుకున్నాను. నేనేమి అట్లుకి అది ప్రిపేర్ చేయట్లేదు, మీరేం స్కిప్ చేసేయకండి. ఇదైతే మునగాకండి, అప్పుడే కోసుకొచ్చిన ఫ్రెష్ మునగాకు శుభ్రంగా బాగు చేసేసి కడిగేసానండి. కడిగేసి ఇప్పుడైతే ఒక మిక్సీ గిన్నెలోకి ఎల్లుల్లిపాయలు, కొద్ది జీలకర్ర, మిరియాలు వేసానండి. మిరియాలు వేసుకుని కొంచెం కరివేపాకు, కొంచెం మునగాకు వేసి ఇది కచ్చాపచ్చా కింద మిక్సీ పట్టేసుకుందాం. అదేనండి బ్రౌన్ రైస్తో, ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసాను. బ్రౌన్ రైస్ దాల్ రసం అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి కచ్చాపచ్చా కింద మిక్సీ పట్టేసి పక్కన పెట్టేశాను. ఈ బ్రౌన్ రైస్ నానిపోయినాయండి, అన్నీ కలిపేసి నానబెట్టాం కదా, కందిపప్పు పెసరపప్పుని నానిపోయినాయి. ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుందాం. ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, కరివేపాకు, మునగాకు, రసం అనగానే టమాటాలు ఉండాలి, టమాటాలు. ఇప్పుడు నెయ్యి వేసానండి, ఒక్క స్పూను, ఒకే ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. వేసి ఆయిల్ అయితే వేయలేదు, వేపేసుకుని ఇప్పుడు మనం మిక్సీ పట్టింది కూడా ఇందులో వేసేసుకుందాం. ఇది చాలా బాగుంటుంది. మనకి ఎక్కువగా బ్రౌన్ రైస్ తింటున్నాం కదండి బరువు తగ్గడం కోసం. అది ఇలా రైస్ ఉట్టినే తినకుండా తినలేం కూడా అండి. ఇలా ఒక్కొక్కసారి మీరు ట్రై చేయండి. మునగాకు వేసేసి వేపేసాను. మునగాకు వేగిన తర్వాత మనం మిక్సీ పట్టింది కూడా వేసేసాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను రోజు ఒకేలా అయితే తిన్ను, బ్రౌన్ రైస్ని మారుతూ ఉంటాను. ఉట్టినే బ్రౌన్ రైస్ వండితే కారం కూర ఉంటే బాగుంటుంది. ఇలా బ్రౌన్ రైస్ని బ్రౌన్ రైస్ దాల్ రసం కింద పెట్టుకుంటే చాలా బాగుంటుంది. రసం అంటే పలచగా ఉండక్కర్లేదండి, దాంట్లో పులపది తిగ్గుతుంది కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ధనియాల పొడి, ఇదండి ధనియాలు కాదు దాల్చిన చెక్క పొడి వేసాను కొంచెం. తర్వాత టమాటాలు వేసి కొంచెం ఉప్పు వేసాను. ఉప్పు చూసుకునే వేసుకోవాలి, ముందు కూడా వేసాం కదా మిక్సీ ఆడినప్పుడు. ఇప్పుడైతే మనం అన్నీ కలుపుకున్న నానబెట్టుకున్న రైస్ అంతా కూడా అందులో వేసేసుకుని ఒక కప్పు అన్ని క్వాంటిటీ కలిపి ఒక కప్పు అయితే నాలుగు కప్పులు వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోవాలి, బ్రౌన్ రైస్ తొందరగా ఉడకదు, అందరికీ తెలిసిన విషయం అది. అందుకు ఇవి కందిపప్పు కూడా ఉంది కదండి, అందుకోసం నాలుగు ఐదు గ్లాసులు ఒక కప్పుకి నాలుగు కప్పులు వాటర్ వేసుకుని రైస్ కుక్కర్లో పెట్టేసుకుందాం. మామూలు కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు, నేను రైస్ కుక్కర్లో పెట్టానండి.
ఇప్పుడైతే నేను నిమ్మరసం పిండేసి రెడీ పెట్టేసుకుంటున్నాను. అది ఉడికి లోపల మామూలు చింతపండు పులుపు కూడా వేసుకోవచ్చు. నేను చింతపండు తక్కువ వాడతానండి, బాగా తక్కువ. ఈ చేపల పులుసుల్లో అయితే చింతపండు, ఇలాంటి వాటిల్లోని పప్పు పులుసు పెట్టినా కూడా నేను నిమ్మకాయ పులుపే వేసుకుంటాను. చాలా మంచిదండి ఆరోగ్యానికి. నేను ఇలా బ్రౌన్ రైస్ తినడం వల్ల ఇలానే కాదు మారుస్తూ ఉంటాను, మీకు చూపిస్తాను ఈసారి. బ్రౌ బరువు కూడా తగ్గానమాట. బ్రౌన్ రైస్ తింటాను, ఓట్స్ తింటాను ఒక్కొక్క రోజు, ఒక్కో రోజు కొర్రలు తింటాను. కొర్రలను కూడా ఉప్మాలా చేసుకు తింటానండి, చాలా బాగుంటుంది అది కూడా. ఒకేలా కాకుండా మార్చుకుంటూ తినొచ్చు. వైట్ రైస్ మొత్తం మానేయలేదు, వైట్ రైస్ కూడా తింటూ ఉంటాను. ఒక్కొక్కసారి అది, ఒకరోజు ఇది, ఒకరోజు అది. నైట్ అయితే రాగి పిండితో అట్టు వేసుకుంటాను. నేను తింటుంటే నువ్వు ఫ్రైడ్ రైస్ తింటున్నావు అన్నాడండి యశ్వంత్. పెట్టాను, చాలా బాగుందమ్మా అని పెరిగేసుకు తిన్నాడనమాట. నేను మామూలుగా కొంచెం తినేసి తర్వాత పెరుగేసుకున్నాను. పెరుగులో చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఉట్టు బ్రౌన్ రైసే తినకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.